శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటి నుంచి పదిహేనో తేదీ వరకు ఉన్నటువంటి ఈ పక్షం రోజుల్లో వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది, ఏ అంశాల్లో ఎటువంటి పరిస్థితులు ఉంటాయి అనేటువంటిది తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి అనగానే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృషభ రాశి కింద పరిగణిస్తాం. ఈ పదిహేను రోజుల గ్రహగతుల్ని పరిశీలిస్తే వృషభ రాశిలో అంటే జన్మరాశిలో రాహువు, సప్తమ రాశిలో కేతువు సంచరిస్తున్నారు. ఈ కాలసర్ప దోషం అనేటువంటిది జరుగుతోంది. అది జన్మరాశికి సప్తమ రాశికి మధ్య జరుగుతోంది. అష్టమ రాశిలో కుజ శుక్రులు సంచరిస్తున్నారు. దశమంలో అంటే భాగ్యస్థానంలో రవి, శని, బుధ గ్రహాలు సంచారం చేస్తున్నాయి. దశమ స్థానంలో గురుగ్రహం సంచారం చేస్తుంది. ఈ గ్రహ గతుల్ని బట్టి గనక చూసేటట్టయితే వృషభ రాశి వారికి ఈ పదిహేను రోజులు ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగా ముందంజ వేసేటువంటి అవకాశాలు వాటంతటవే వెతుక్కుంటూ వస్తాయి. విద్యార్థుల విషయంలో విద్యాయోగం చాలా బాగుంది. ఉద్యోగుల విషయంలో మాత్రం అనుకున్నంత శుభ ఫలితాలు లేవు. అధికారుల నుంచి, కింద స్థాయి ఉద్యోగస్తుల నుంచి ఒకేసారి ఒత్తిడి పెరుగుతుంది. వృషభ రాశి వారికి తండ్రి కనుక జీవించి ఉండేటట్లయితే తండ్రితో అభిప్రాయ భేదాలు, ఆస్తిపరమైనటువంటి వివాదాలు, కోర్టు సంబంధ వ్యవహారాలు ఇబ్బంది పెట్టే అవకాశాలున్నాయి. వృషభ రాశి వారికి పురుష సంతానం కనుక ఉండేటట్లయితే కొడుకుతో కూడా కొన్ని భేదాభిప్రాయాలు, పుత్ర సంతానం యొక్క ప్రవర్తన నచ్చకపోవటం, ఇటువంటివన్నీ కూడా చవిచూడవలసిన పరిస్థితి గోచరిస్తుంది.
మరి చాలా బాగుందంటున్నావు అంటే ఎక్కడ బాగుంది? ఆర్థిక పరమైన అంశాల్లో బాగుంది. అప్పులు తీర్చగలుగుతారు. గతంలో చేసినటువంటి రుణాలని పూర్తిగా తీర్చివేయగలుగుతారు. స్థిరాస్తుల్ని పోగు చేసుకోగలుగుతారు. అందరూ ఆస్తులు అమ్ముతుంటే మీరు ఆస్తులు కొనుగోలు చేయటం మొదలు పెడతారు. శుభకార్యాలు జరుగుతాయి. ఆ శుభకార్యాలు కూడా మీరు ఊహించిన దానికంటే చాలా అద్భుతంగా జరుగుతాయి. అలాగే మీరు చేపట్టేటువంటి ప్రతి పనిలోనూ విజయం అనేటువంటిది ఎలా ఉంటుంది అనేటువంటిది మీరు చూడటమే కాకుండా మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా చూపించగలుగుతారు. ఇకపోతే అన్నీ బాగున్నాయి, కానీ ఆరోగ్య విషయంలో మాత్రం కించిత్ జాగ్రత్తలు పాటించాలి. ఎవరికైతే నలభై సంవత్సరాలు నలభై రెండు సంవత్సరాలు వయసు జరుగుతోందో, యాభై సంవత్సరాలు యాభై ఒకటో సంవత్సరం జరుగుతున్న వాళ్ళు ఎవరైతే వృషభ రాశి వాళ్ళు ఉంటారో వాళ్ళకి కించిత్ అనారోగ్య సూచన, జీర్ణ సంబంధ వ్యాధులు, రక్త సంబంధ వ్యాధులు, శిరోవేదన, గొంతుకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్, బీపీ ఇటువంటి వచ్చే అవకాశం ఉంది. కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించండి. ఈ రథసప్తమి వస్తోంది ఈ పదిహేను రోజుల్లో. ఈ రథసప్తమి రోజున సూర్యాష్టకాన్ని పఠించండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. ఆరోగ్యం భాస్కరాధిచ్చేత అన్నారు. ఆరోగ్యం కావలసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే సూర్యారాధన చేసి తీరాలి. మనం మందులు వేసుకుంటున్నాం, ఇంకా సూర్యుడికి దండం పెట్టాల్సిన అవసరం ఏంటి అని అనుకోవద్దు. వేసుకున్నటువంటి మందు అమృతతుల్యమైనదైనా సరే సూర్యగ్రహారాధన వల్ల, సూర్య దేవతారాధన వల్ల మంచి సంజీవినిలాగా పనిచేస్తుంది, చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కనుక తప్పనిసరిగా ఈ పరిహారం చేయండి. ఇకపోతే అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజ శుక్రుల వల్ల ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కించిత్ రుణాలు చేయవలసిన పరిస్థితి వస్తుంది. ఆ రుణాలు కూడా కుటుంబపరమైనటువంటి అంశాల్లో చేస్తారు. మీరు మీ వ్యక్తిగతంగా ఖర్చు పెట్టుకునే దానికంటే కూడా కుటుంబ సభ్యుల అవసరాల నిమిత్తం, జీవిత భాగస్వామి కొరకు, సంతానం కొరకు ఖర్చు పెడతారు. మంచి కళాకృతులని కొనుగోలు చేయటానికి ఇష్టపడతారు.
ఇక సినిమా రంగం, టీవీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి అవకాశాలు వస్తాయి. గతంలో చేసినటువంటి సినిమాలు ఇప్పుడు గనక రిలీజ్ అయిన పరిస్థితి ఉంటే మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి, అవార్డులు వస్తాయి. అంత గొప్పగా గ్రహస్థితి ఉంది. మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే వృషభ రాశి వారు సహజంగానే పొగడ్తలకి పొంగరు, విమర్శలకి కుంగరు. మీకున్న ఈ బలం ఏదైతే ఉందో అది మీరు సాధించే విజయాల్లో ప్రముఖమైన పాత్ర వహించబోతోంది. ఇక డ్రైవింగ్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో విహార ప్రదేశాలకి, ఈత కొలనులకి, జల ప్రదేశాలకి వెళ్ళినప్పుడు అనవసరమైనటువంటి సాహసాలు చేయవద్దు. కాస్త జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది చెప్పదగిన సూచన. దృఢమైన మనస్తత్వం, నిశ్చలమైన మనస్తత్వం, ఎటువంటి ఒడిదుడుకులకి అయినా సరే తట్టుకోగలిగినటువంటి మనోనిబ్బరం మీకు చాలా ఉపయోగపడుతుంది. పెట్టని కోటగా, కనిపించని ఆభరణంగా మిమ్మల్ని విజయానికి చేరువుగా తీసుకుపోయేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. దశమ స్థానంలో ఉన్న ఈ శని గ్రహ సంచారం వల్ల తండ్రితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక అభిప్రాయ భేదాలకి మీరే ఫుల్ స్టాప్ పెట్టవలసి వస్తుంది. ఇకపోతే ఈ మాసంలో, ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో ఉన్న ఈ పక్షంలో మీరు శుక్రగ్రహ పరిహారాలని పాటించండి. స్త్రీ మూలక వివాదాలకి దూరంగా ఉండండి. స్త్రీ మూలకంగా వచ్చేటువంటి ఘర్షణలని ఆదిలోనే తుంచివేయండి. శుక్రగ్రహ అనుగ్రహం కోసం మీరు బొబ్బర్లు దానం చేయండి. లేకపోతే ఒక చిన్న పరిహారం చెప్తాను, మీకు చేతనైతే చేస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. చీమలకి పంచదార ఆహారంగా వేయండి. దీనివల్ల చక్కటి ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. ఇది ఒక అద్భుతమైన పరిహారం.
ఇక మీరు చేయవలసిన మరొక ముఖ్యమైన పరిహారం ఏమిటంటే మీ తల్లిగారి యొక్క ఆశీస్సులని పొందండి. తల్లిగారితో ఏ రకమైనటువంటి భేదాభిప్రాయాలని పెట్టుకోవద్దు. ఏదైనా సరే ముఖ్యమైన పని మొదలుపెట్టేటప్పుడు మీ తల్లిగారి ఆశీస్సులు తీసుకుని గనక ఆ పనిని ప్రారంభించేటట్లయితే అద్భుతమైనటువంటి విజయాలని మీ ఖాతాలో నమోదు చేసుకోగలుగుతారు. ఇకపోతే ఈ మాసంలో, ఈ పక్షంలో ముఖ్యంగా మూడవ తేదీ, ఆరవ తేదీ, తొమ్మిదవ తేదీ, పదకొండవ తేదీ, పదమూడవ తేదీలో వీటిల్లో మీ జన్మ జాతకానికి అనుకూలంగా ఉన్నటువంటి ఒక తేదీని నిర్ణయించుకుని, లేదా ఒకటి లేదా రెండు తేదీలను నిర్ణయించుకుని ఆ తేదీల్లో మీరు పై అధికారులను కలవటం కానీ, రాజకీయ నాయకులైతే పార్టీ పెద్దల్ని కలవటం కానీ, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులైతే కొత్త రెజ్యూమ్స్ పంపించడంలో కానీ, కొత్త కంపెనీలకు అప్లై చేయడంలో కానీ ఇటువంటివి ఏమన్నా చెయ్యాలనుకున్నప్పుడు చేసేటట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలని పొందుతారు. వ్యాపారస్తులైతే కొత్త నిర్ణయాలు, వ్యాపార విస్తరణకు సంబంధించినటువంటి నిర్ణయాలు కనుక ఈ తేదీల్లో చేస్తే అనంతమైన శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక గుర్తుపెట్టుకోవాల్సిన మరొక ముఖ్యమైన విషయం, ఈ పదిహేను రోజుల్లో ఒకటవ తేదీ, ఎనిమిదవ తేదీ, పద్నాలుగవ తేదీల్లో మాత్రం ముఖ్యమైన నిర్ణయాలు చేయవద్దు, ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టవద్దు, ముఖ్యమైన వస్తువుల్ని కొనుగోలు చేయవద్దు. వీలైనంత వరకు ఈ నియమాన్ని పాటించండి. ఇకపోతే వస్త్రాలంకరణ పట్ల, నూతన వస్త్రాల పట్ల మంచి శ్రద్ధ కనపరుస్తారు. విలువైనటువంటి ఆభరణాలని కొనుగోలు చేస్తారు. ఇది స్త్రీల విషయంలో తప్పకుండా జరుగుతుంది. ఈ కొనుగోలు చేసినటువంటి ఆభరణాలని శుభ సమయంలో ధరించేటట్లయితే లక్ష్మీ కటాక్షం తప్పకుండా లభిస్తుంది. ఇక ఉద్యోగరీత్యా ఎవరైతే వృషభ రాశి వారు ఇబ్బందులు పడుతుంటారో వారు గురుచరిత్ర పారాయణ చేయండి, సద్గురు దర్శనం చేయండి. ఇటువంటివన్నీ పరిహారాలు పాటించగలిగితే ఈ మాసం అంటే ఈ పక్షంలో వృషభ రాశి వారికి అంతులేని విజయాలు, ఆర్థిక అభివృద్ధి గోచరిస్తున్నాయి. మీ ఇంట శుభకార్యాలు జరిగేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పిన విషయాలను దృష్టిలో పెట్టుకుని వృషభ రాశి వారు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నా. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.